Audio Jungle.
For me.
గారిని ఎందుకు ఓల్డ్ చేస్తారు? ఏజ్ ఏజ్ ఏంటి, ఆయన యూత్. చాలా హ్యాపీగా ఉంది ఇవాళ. థియేటర్కి వెళ్ళినప్పుడు యాక్చువల్లీ మేము దేవి థియేటర్కి వెళ్ళాం, మెయిన్ థియేటర్కి ఇవాళ. అండ్ వెళ్ళినప్పుడు జనాలు ఎంత, ఆడియన్స్ అంత హ్యాపీగా నవ్వుతూ చూశారు సినిమా. అక్కడ నేను హ్యాపీగా ఫీల్ అయ్యాను, ఎంటర్టైన్ అయ్యారని కాన్ఫిడెంట్. అంటే మేము సినిమా ముందే కాన్ఫిడెంట్గా ఉన్నాం అందరూ ఎంటర్టైన్ అవుతారని, కానీ చూ కళ్ళారా చూసినప్పుడు నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అండ్ నాది నువ్వు అన్నట్టు మిస్టర్ మజ్ను నీ డ్రీమ్ అన్నట్టు నాకు ఒక డ్రీమ్, ఒక ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ చేయాలని. అండ్ మిస్టర్ మజ్ను అది అయింది. So thank you Venky for giving me Mister Majnu. It's as special to me as it is to you. I know it's your baby, but I felt as close to it as did you. Media అందరికీ thank you. మీరు చాలా సపోర్ట్ చేశారు. Uh, ఎక్కడ చూసినా positive positive articles, supportive article articles రాశారు. And whatever it is, ఏ ఎక్కడ చూసినా మీరు సపోర్ట్ అయితే ఇచ్చారు. Thank you very much, we appreciate it. Team నుంచి thank you. I think యునానిమస్గా తమన్ గురించి అందరూ తమన్ ప్రాణం పోస్తాడు, తమన్ టూ పాయింట్ ఓ ఏదేదో కామెంట్స్ ఉన్నాయి. So Thaman, congratulations to you brother. నువ్వు నిజంగా you outdid yourself. You went to Macedonia, you did live recording they, నీ ఆర్కెస్ట్రేషన్స్ ఇవన్నీ అంటే అవన్నీ చేయ చేయాలంటే నిజంగా ఓపిక్ కాదు. You have to have the interest, you have to have the passion of either film making or music making whatever you call it. So I appreciate that passion. Please continue that, ఎప్పుడు ఆపకు, go on. I wish you I wish you mo bigger albums and Mister Majnu. I wish you just progress in your music. And మా టెక్నీషియన్స్కి వచ్చేసరికి యాక్చువల్లీ నేను వెంకీని కాంప్లిమెంట్ చేయాలి ఈ విషయంలో. కరెక్ట్ టెక్నీషియన్స్ పిక్ చేస్తాడు. యాక్చువల్లీ డైరెక్టరే పిక్ చేయాలి ఇవన్నీ. సో డిఓపి నుంచి, ఎడిటర్ నుంచి, మ్యూజిక్ డైరెక్టర్ నుంచి అన్ని కరెక్ట్ చాయిసెస్ వెంకీవి. And that shows your taste and that shows your sensibilities. Congrats to you on that Venky. George D O P, ఒక ఇవాళ ఫైనల్ ఫైనల్ ప్రోడక్ట్ చూసినప్పుడు నాకే నిజంగా ఆశ్చర్యంగా ఉంది. It was looking like no so vibrant. మేము డిఐ లేకుండా చూసినప్పుడు ఒకలా ఉంటుంది, డిఐ తర్వాత ఒక ఒకలా ఉంటుంది. And it was so beautiful to see it. Thank you George. మా నేను బ్లాక్ బస్టర్ ఎడిటర్ అంటూ ఉంటాను because తను చేసిన ఆల్మోస్ట్ బ్లాక్ బస్టర్లే. నవీన్ నూలికి thank you Naveen, నువ్వు చాలా కష్టపడ్డావు ఈ సినిమాకి, నాకు తెలుసు. సౌండ్ అంటే అన్ని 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 డిపార్ట్మెంట్స్లో ఇన్వాల్వ్ అయ్యి తను యాక్చువల్లీ చాలా సైలెంట్గా ఉంటాడు, ఎక్కువ మాట్లాడు, కానీ మాట్లాడినప్పుడు మాత్రం అంటే డైరెక్ట్గా చెప్పేస్తాడు. And I appreciate that Naveen. Thank you Naveen. మా ప్రొడ్యూసర్ గారికి, ఈ సినిమాకి గాడ్ ఫాదర్ లాంటి మనిషి, మన తాతగారితో కూడా సినిమా చేశారు, నాతో చేశారు. సో నిజంగా చాలా ప్రౌడ్ నాకు అది. అండ్ Thank you sir. మీరు డెఫినెట్గా ఏజ్ మాత్రం కాదు సార్, తమ తమన్నా తమనే రిటైర్ అయిపోతాడు అయిపోతాడు మీ ముందు. మీరు మాత్రం ఇలానే ఉంటారు, ఇలానే ఉండాలి. ఇంకా ఇంకా మరో you know హిట్లు రావాలి మీకు మీ బ్యానర్కి definitely. And thank you sir, నన్ను నమ్మి ఇలాంటి సినిమా ప్రొడ్యూస్ చేసినందుకు thank you. బాపీకి కూడా, మీ కొడుకు కూడా ఎక్కువ కనపడ్డు కానీ కానీ పనులు మాత్రం తనే చేస్తాడు. <laughs> నిధికి it was a wonderful experience working with. I hope wish you all the best for your future. And డెఫినెట్గా నాకు నాకు మాత్రం ఇంటర్వెల్ సీన్లో I thought she perform so well. Interval మొత్తం తన మీద డిపెండ్ అయింది యాక్చువల్లీ, తన ఎమోషన్ ఎమోషన్ మీద. So she carried it and I congratulate you on that. మా టీం అన్న అందరికీ, మా ఈపీ రూపక్ కూడా తను చాలా కష్టపడ్డాడు ఈ సినిమాకి. And I think me and Venky can confidently say today that we won't have, I don't think we could have made this film without him. And yes, so congrats to him too. And మొత్తం టీం అందరికీ ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నాం. Eighty days whatever seven eight months కష్టపడిన తర్వాత ఇలాంటి ఇక్కడ కూర్చుని ఈ ఫీలింగ్తో I think we can sleep happily tonight. And అందరికీ thank you, heartfelt thank you.
Me fans నుంచి ఎలాంటి రెస్పాన్స్ వచ్చింది?
ఏంటది
అక్కినేని ఫ్యాన్స్ నుంచి ఎలాంటి రెస్పాన్స్?
అక్కినేని ఫ్యాన్స్ చాలా హ్యాపీగా డ్యాన్స్ చేస్తున్నారు.
Akhil గారు, మీ ఇప్పటివరకు మీ డ్యాన్స్లు ఫైట్ల విషయంలో కాదు, ఇప్పుడు మీ పెర్ఫార్మెన్స్ విషయం అంటే కొన్ని Emotional సీన్స్ అప్పుడు నిజంగా సర్ప్రైజ్ అయ్యాం. ఆ సీన్స్ చేస్తున్నప్పుడు మీ ఫీలింగ్ ఏంటి? మీరు ఎక్స్పెక్ట్ చేశారు అంత emotion scenes?
You know ఈ సినిమాలో యాక్చువల్లీ నాకేం అనిపి స్ట్రెయిన్ అయితే ఏం అనిపించలేదండి. Because Venky నన్ను అసలు ఎక్కడ కంట్రోల్ చేయలేదు. అంటే కంట్రోల్ అంటే తను నా లోపల నుంచి రావాలి కానీ తను చెప్పినట్టు చేయాలి అనుకు I mean చేయకూడదు అనుకున్నాడు. న్యాచురల్గా రావాలి. మేము యాక్చువల్లీ ఏ సీన్ కూడా రిహర్స్ చేయలేదు, ముందు రోజు మాట్లాడుకోలేదు. ఆ రోజే ఆ పొద్దునే తను వచ్చి క్యారవాన్లో కానీ మేకప్ రూమ్లో కానీ వచ్చి మాట్లాడేవాడు నాతో. అండ్ మనం చాలా బ్రెయిన్ స్టార్మింగ్ చేసాం, చాలా ఒక టీమ్ వర్క్ లాగా, తను నాకు బౌన్సింగ్ బోర్డ్ లాగా, నేను తనకు బౌన్సింగ్ బోర్డ్ లాగా మేము అలా అలా వర్క్ చేసామని I think that's why ఆ హెల్త్ ఆ పార్ట్నర్షిప్ వల్లే ఈ పర్ఫార్మెన్స్ వచ్చింది. డెఫినెట్గా నా ఒక్కడి క్రెడిటే కాదు, వెంకీది కూడా. Because తను కెమెరా ముందు కొంచెం ఫ్రీజ్ అవుతాడు కానీ యాక్చువల్లీ చాలా మంచి యాక్టర్. అండ్ వెంకీ వెంకీ లోపల ఏం జరుగుతుంది డెఫినెట్గా ఫేస్ మీద జరిగి తెలిసిపోద్ది. తనకి వెరీ ఎక్స్ప్రెసివ్ ఫేస్. కెమెరా ముందు ఇలా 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 కూర్చొని చాలా ఇన్నోసెంట్గా మాట్లాడతాడు కానీ చాలా వేరే పర్సనాలిటీ. విక్కీ అనే క్యారెక్టర్ తన లోపల ఉంది డెఫినెట్లీ. <laughs>
మార్నింగ్ థియేటర్కి వెళ్ళారు కదండి, ఆడియన్స్ మీ ఏ సీన్స్కి ఎంజాయ్ చేస్తున్నారు ఫస్ట్ హాఫ్లో, సెకండ్ హాఫ్?
ఎస్ సార్. అంటే I think నాకు పర్టిక్యులర్గా ఎక్కడ పాయింట్ చేయలేను, because చాలా వరకు ఎంజాయ్ చేశారు. అంటే ఎంతవరకు నవ్వారు నేను చెప్పలేను.
Full almost last minute వరకు ఉన్నాను నేను, అండ్ లాస్ట్ మినిట్ వరకు నవ్వుతూనే ఉన్నాను. That was the satisfying thing for me, because cinema release ముందు నేను అనుకున్నాను ఇది ఇది entertaining cinema, more than love story, ఇది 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 ఒక proper entertaining film. Yes, it is a love story at heart, కానీ ఎంటర్టైన్మెంట్ కోసం చాలా ఎక్కువ ఉంది. And I think that's where ఈ సినిమా స్కేల్ పెంచాడు వెంకీ. You know progress అయ్యాడు తొలి ప్రేమ నుంచి. He made a good film and then he wanted to make something a little bigger scale wise. And అక్కడ ఫ్యామిలీ ఆడియన్స్ ఆడియన్స్ ఎంజాయ్ చేసేది ఆ ఎంటర్టైన్మెంట్ అనుకుంటాను నేను. అండ్ ఆ ఎమోషన్స్ కూడా బాగా ప్లే అవుట్ చేశాడు. Congrats to Venky on that.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.